ఫోన్ ఎందుకు రీచ్ అవటం లేదు? ఏం చేస్తున్నాడు? హలో,
హలో.
ఏయ్ ఎక్కడున్నావురా? ఫోన్ చేస్తే not reachable అని వస్తోంది.
ఆ, ఏం లేదు, ఊరికి వెళ్తున్నాను.
ఓ, ఊరికి వెళ్తున్నావా?
మ్, చెప్పానుగా, ఆ, పాస్పోర్ట్ అప్లై చేశాను, అందుకే.
ముందుగా చెప్పలేదు ఎందుకు? ఓ
నన్ను వెరిఫికేషన్కి అడిగారు, అందుకే వెళ్తున్నాను.
ఓకే ఓకే,
ఇంటికి వెళ్ళి కూడా చాలా రోజులైంది కదా, అందుకే అమ్మా నాన్నని కూడా కలిసి వద్దామని.
సరేరా, జాగ్రత్తగా వెళ్ళు.
మ్,
సరే, ఎప్పుడు తిరిగొస్తావు?
టూ డేస్లో వచ్చేస్తాను. ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా లేదు, నేను తర్వాత కాల్ చేస్తాను.
ఓకే ఓకే, carry on.
Um,
Reach అయ్యాక మెసేజ్ చెయ్యి.
ఉమ్, bye.
Okay, bye.
Good morning Shweta. శ్వే అన్నీ అక్కడక్కడ పెట్టేసింది, ఫోన్ కూడా. బంగారం,
నానా గుడ్ మార్నింగ్.
ఏంటమ్మా ఇప్పుడంతా బాగా నిద్రపోతున్నావు, యాక్టివ్గా కూడా ఉన్నావు, ముఖంలో వెలుగు, మనసులో సంతోషం, నీలో ఏదో తేడా బాగా కనపడుతుందమ్మా. నిజమే కదా?
నాన్నా, అలాంటిదేం లేదు నాన్నా.
సరే చెప్పు, ఎవరు?
ఎవరంటే?
ఎవరా కుర్రాడు?
నాన్నా, ఎలా నాన్నా?
నాకు తెలీదా? నేను గమనిస్తున్నానే కదా నీ యాక్టివిటీ. చెప్పమ్మా.
కార్తీక్ నాన్నా.
ఏం చేస్తుంటాడు?
మ్,
చదువుతున్నాడా?
ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. సెయింట్ జోసెఫ్లో ఇంగ్లీష్ లిటరేచర్.
గుడ్.
హాస్టల్లోనే ఉండి చదువుకుంటున్నాడు.
ఓకే.
నేటివ్ తిరువన్నామలై నాన్న.
ఓ,
మనంత ఉన్నోళ్ళు కాదు. But he's a very nice and genuine character నాన్న.
నో ఇష్యూస్ మా. నీకు నచ్చాడా? నిన్ను బాగా చూసుకుంటాడా? అది నాకు చాలు. స్టేటస్ అంతా ఒక సమస్య కాదమ్మా. ఒకరోజు ఇంటికి రమ్మనొచ్చుగా, మాట్లాడదాం.
మీరెప్పుడు ఫ్రీగా ఉంటారు?
<laughs> మిగతా వాళ్ళకైనా అపాయింట్మెంట్. నీకు డాడీ ఎప్పుడూ ఫ్రీయే. నువ్వు ఎప్పుడైనా తీసుకురా. ఓకే?
ఓకే నాన్న.
<laughs> Thank you so much. సరే సరే, కాలేజీకి టైం అవుతుంది, బయలుదేరు.
ఆ? ఆ.
కాఫీ తాగు, క్విక్.
ఆ, ఆ. ఎక్కడున్నావురా?
ఇదిగో పక్కనే ఉన్నాను, వచ్చేస్తాను.
ఎప్పుడొస్తావు?
ఇదిగో ఒక ఐదు నిమిషాలు.
త్వరగా రా.
వచ్చేస్తాను వచ్చేస్తాను, పక్కనే ఉన్నాను.
ఉమ్. అవును, నేను చాలా రోజుల నుంచి నిన్నొకటి అడగాలనుకుంటున్నాను. What's your dream about?
డ్రీమా? నేనొక పెద్ద లగ్జరీ కార్ కొనాలని ఆశ.
మనిద్దరం పెళ్లి చేసుకోవడమే నీకు పెద్ద డ్రీమ్ అయి ఉంటుందని అనుకున్నాను.
అది కూడా ఫస్ట్ కార్ కొనుక్కుందాం, ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం.
ఆ, అవును, ఏం కార్?
ఒక ఫార్చ్యూనర్, ఒక ఇనోవా, బ్రాంజ్ కలర్. ఆ కలర్ భలే ఉంటుంది.
ఓ,
ఏంటి ఏంటా సర్ప్రైజ్?
ఉండు ఉండు, అది చెప్పడానికేగా పిలిచాను.
సరే చెప్పు, ఏంటా విషయం?
అది
ఈరోజు చెప్పేస్తావా లేదా?
నీకొక హ్యాపీ న్యూస్.
చెప్పు.
మన లవ్ గురించి నాన్నతో చెప్పేశాను.
నాన్నతో చెప్పావా?
అసలేంట్రా ఈ రియాక్షన్? నేను ఈ మాట చెప్పగానే సంతోషిస్తావు అనుకుంటే షాక్ అవుతున్నావేంటి?
కాదు, మన చదువు కూడా ఇంకా అవ్వలేదు, ఈలోపే ఇంట్లో ఎందుకని.
అందువల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. మా నాన్నగారికి అంతా చెప్పేశాను.
హే, ఇప్పుడు మీ నాన్నతో ఎందుకు చెప్పావే?
ఏం మాట్లాడుతున్నావురా? ఏదో ఒక రోజు ఇదంతా మా నాన్నకి చెప్పాల్సిందే కదరా.
ఎందుకు?
ఎందుకా పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావు? మా నాన్నకి తెలియకుండా దీన్ని లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళగలం?
వెయిట్ వెయిట్, ఇప్పుడేంటి మనమిద్దరం పెళ్లి చేసుకుని సెటిల్ అవుదాం ప్లాన్ చేస్తున్నావా నువ్వు?
ఇప్పుడు నీ ఐడియా ఏంటి?
నేను డైరెక్ట్గా పాయింట్కి వద్దాం అనుకుంటున్నాను శ్వేత. నువ్విక్కడ ఎంతో మందితో తిరిగి ఉంటావు, వాడు వీడు ఫ్రెండ్ అని. అందులో నేను ఒకడినేగా, అంతే.
ఏమంటున్నావు కార్తీక్?
కూల్ కూల్, ఇప్పుడు నువ్వు ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు? ఈ లైఫ్ స్టైల్ ఇక్కడ సహజమే కదా. నువ్వే ఆలోచించు, మనం కలిసి తిరిగిన ప్రతి నిమిషం మొత్తం అని నువ్వే ఇనిషియేట్ చేసావు. ఇప్పుడు నన్ను మాత్రం బ్లేమ్ చేస్తే ఎలా? Look, our relationship is just a passing cloud. ఇది ఇక్కడేం కొత్త కాదుగా, ఊరికే ఫీల్ అవుతావు.
ఏమన్నావు? పాసింగ్ క్లౌడ్సా? నేను నిన్ను నిజంగానే ప్రేమించాను. నువ్వెందుకిలా మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. దానికి తగ్గ కారణాన్ని కూడా నేను తెలుసుకోవాలనుకోవట్లేదు. కానీ ఒకటి మాత్రం నాకు బాగా అర్థం అవుతోంది. నీకు నా మీద కొంచెం కూడా ప్రేమ లేదని బాగా తెలిసిపోయింది కార్తీక్.
లవ్.
నువ్వు నన్ను యూజ్ చేసుకున్నావని అనుకుంటున్నావేమో, కానీ అది నిజం కాదు. నేను నిన్ను నిజంగానే ప్రేమించాను, అందుకే నీతో ఉన్నాను. ఆ విషయంలో నాకు ఎలాంటి బాధ దిగులు లేవు. కానీ నా మీద లవ్వే లేకుండా నువ్వు నాతో పాటు తిరిగావు. అందుకు నువ్వే సిగ్గుపడాలి. నేను నిన్ను ఎక్కడో ఊహించుకున్నాను, అసలు నీ ఉద్దేశం ఏంటన్నది కూడా తెలుసుకోకుండా. కానీ ఇకపై నువ్వు నా లైఫ్లో ఉండవు. ఈ విషయంలో నేను బాధపడిపోతానని నువ్వు అనుకోకు. Because you don't deserve me.
Bye.